ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం పుట్రేల రోడ్డులోని ఎన్ఎస్పీ స్థలంలో రోడ్డుకి ఇరువైపులా ఆటో, టాటా ఏసీ ఎక్కడ ఆపినా రామ్మూర్తి ఆటో యూనియన్ పేరు మీద ఉన్న రసీదుతో వంద రూపాయలు వసూలు చేస్తున్నారని వాహనదారులు తెలిపారు. దూర ప్రాంతాల నుంచి మామిడికాయ కొనుగోలుకి దిగుబడికి వచ్చిన ఆటో, టాటా ఏసీ తదితర వాహనాలకు వంద రూపాయలు రసీదు కట్టాల్సిందే అంటూ వసూలు చేస్తున్నారని వాహనదారులు లబోదిబోమంటున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు వసూలు చేస్తున్న వారిని స్థానిక పోలీస్ స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపారు.
నా పేరు జగన్ అండి. మేము గుంటూరు నుంచి కాయలు కొనడానికి వచ్చాము. అయితే ఇక్కడ ఆ బండి పెడితే మా యూనియన్ అనేది ఒకటి ఉంది ఇక్కడ, ఆటో యూనియన్, మాకు డబ్బులు కట్టన్నాడు. మేము నేను కట్టలేదంటే కాదు మీరు కట్టాల్సిందే అని చెప్పి గట్టిగా మాట్లాడాడు. ఆ మేము కట్టమన్నా ఒప్పుకోవాలి. మళ్ళీ బండి వేసుకొని పోయి మళ్ళీ వచ్చి మీ ఇస్తేనే లేకపోతే మేము ఒప్పుకోమని చెప్పి కట్టించుకున్నాడు వంద రూపాయలు. ఇదిగో రసీదు.
ఓకే. ఆ! ఇప్పుడు మీరెక్కడికన్నా ఎళ్తారా ఇట్లా రసీదులు చింపుతారా?
ఎక్కడ మేము ఎక్కడ
వేరే చోట?
మేము ఎక్కడ కట్టమండి,
ఆ!
ఇక్కడ తప్పితే ఏడ కొట్టం.
ఆ! ఓకే.
ఇక్కడే వీళ్ళు కట్టించుకున్నారు.
ఆ!
ఎక్కడైతే లేదు. మేము బంగారపాలెం పోతాం, రైల్వే కోడూరు పోతాం, ఎక్కడ మా దగ్గర డబ్బు, ఉలవపాడు కూడా పోతాం, మా దగ్గర ఎవరు డబ్బులు తీసుకోరు.
అది గూడా మ
కడప, చిత్తూరు జిల్లాలో
ఇక్కడే వంద రూపాయలు కట్టించుకున్నాను ఆయన.
ఓకే.